అత్తయ్య కాఫీ ఇదిగోండి అని రామలక్ష్మి కాఫీ కప్పుని ప్రమీల చేతికి అందిస్తూ ఉంటే ప్రమీల కాఫీ కప్పుని విసిరి కొట్టేస్తుంది. అమ్మా ఏంటమ్మా ఇది అని శౌర్య రవీంద్ర వచ్చి ప్రశ్నిస్తూ ఉంటారు. నా చిన్న కోడలు నా చిన్న కొడుకుని ఇది అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించింది. ఇప్పుడు కాఫీ అందిస్తూ ప్రేమ ఒలకబోస్తూ ఉంటే అది చేసిందంట, నేను మర్చిపోతాను అనుకున్నాను. దీనివల్లే వాళ్ళు జైలుకి వెళ్లాల్సి వచ్చారు అని ప్రమీల అరుస్తూ ఉంటుంది. అమ్మ ఇందులో రామ తప్పేముంది, నువ్వు ఇలా రామాని తప్పు పట్టడం అసలు బాగోలేదు, కాఫీ కప్పుని విసిరి కొడితే సరిపోతుందా అని శౌర్య అరుస్తూ ఉంటాడు. పోనీలేండి సార్, నేను క్లీన్ చేస్తాను అని రామలక్ష్మి క్లీన్ చేస్తూ ఉంటుంది. నా చిన్న కోడలు ఈ ఇంటి వంశాంకురాన్ని కడుపులో మోస్తోంది, ఇది ఉంది ఎందుకు, పెళ్ళయి సంవత్సరమైనా కూడా కడుపు లేదు కాకరకాయ లేదు అని ప్రమీల రామలక్ష్మిని తిడుతూ ఉండటంతో రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే శౌర్య బాధపడుతూ ఉంటాడు. తర్వాత ప్రిన్సిపల్ ఇంటికి రావటంతో రండి సార్ కూర్చోండి అని శౌర్య రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటారు. శౌర్య, నీ మీద కంప్లైంట్ ఎందుకు ఇవ్వవలసి వచ్చిందో నీకు కూడా మొత్తం తెలిసిందే కదా. ఇప్పుడు నీ జాబ్ని తిరిగి నీకు ఇచ్చేస్తున్నాను. స్టూడెంట్స్ అందరూ కూడా నీకోసం ఎదురు చూస్తున్నారు. ఇదిగో అపాయింట్మెంట్ లెటర్ అని లెటర్ని శౌర్య చేతిలో పెట్టడంతో రామలక్ష్మి శౌర్య చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. తిరిగి ఉద్యోగంలో జాయిన్ అవుతున్నందుకు శౌర్య అయితే మరీ మరీ సంతోషపడుతూ, రామ ఇంకేమీ ఆలోచించకు, నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. కాలేజీలో నేషనల్ లెవెల్ హాకీ సెలక్షన్స్ జరుగుతున్నాయి. నువ్వు వెంటనే రెడీ అయిపో రామా, ఇద్దరం కలిసి వెళ్దాము అని శౌర్య చెప్పి వెళ్తాడు. దాంతో రామలక్ష్మి అలాగే సార్ అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. రవీంద్ర అప్పుడే అక్కడికి వస్తాడు. ఏంటమ్మా ఏమైంది అని రవీంద్ర అడగటంతో శౌర్య సారు నేషనల్ హాకీ సెలక్షన్స్ జరుగుతున్నాయి, కాలేజీకి రమ్మన్నాడు మావయ్య అని రామలక్ష్మి కూడా సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మికి ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ విన్న రామలక్ష్మి ఒక్కసారిగా చాలా షాకింగ్గా ఫోన్ పెట్టేస్తుంది. ఏమైందమ్మా అని రవీంద్ర అడగటంతో, మావయ్య యాడ్ ఏజెన్సీ వాళ్ళు ఫోన్ చేశారు, ఇప్పుడే యాడ్ ప్రమోషన్ కోసం వెళ్ళాలంట మావయ్య. ఈ విషయం ఇప్పుడు ఆయనకి తెలిస్తే శౌర్య సార్ ఏమంటారో ఏంటో అని రామలక్ష్మి కంగారు పడుతూ ఉంటే, అయ్యో ఇప్పుడు నేషనల్ లెవెల్ హాకీ సెలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడే వీళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు ఎలా అని రవీంద్ర కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఆద్య హరికథ వినటానికి గుడికి వెళ్తున్నాను అని చెప్పి ప్రభాస్ దగ్గరికి వచ్చి ఆ వీడియోని డిలీట్ చేసేస్తుంది. దీని బాగోతాన్ని నేను మొత్తం రికార్డింగ్ వీడియో తీసి మరీ అందరి ముందు బయట పెడతాను అని పద్మ ఆద్యని ఫాలో చేసి ఉంటుంది. మరి వీడియో తీసుకుందా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.